వరిలో ఇవాళ మూడు నెలల పదకొండు రోజుల పంటలో మనము దేశవాళీ రకం పూస సుగంధిలో ఉన్నాము. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కంకి
ఈయన సుంకు సుంకు దశలో ఉంది. అంటే ఈయన నిన్న ఈనింది అనమాట. ఇది దీన్ని సుంకు అంటాం.
ఉమ్,
ఈ తెల్లగా ఉన్నదాన్ని మొత్తం ఇది సుంకు రాలిపోయి పాలు పోసుకున్న దశ అంటాం.
ఉమ్,
ఇది ఈ పాలు గిట్టా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఆ,
అయ్యో ఇది పాలు పాలు పోసుకున్న దశ అంటాం.
ఉమ్,
ఈ పాలు గట్టి పడిపోతే అదే బియ్యపు గింజగా తయారవుతుంది మనకి.
ఉమ్,
ఇట్లా దశల వారీగా ఈయనాక ఎట్లా ఉంటుంది, తర్వాత కొంత నాలుగు రోజులకి ఈ తీరిక పాలు పోసుకున్న దశ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
తర్వాత పది రోజులకి ఇది ఇక పూర్తిగా ముక్కలు ముక్కలు ఎరబట్టం అంటాం దాన్ని.
ఉమ్,
తర్వాత ఇక ఇరవై రోజులకి శుభ్రంగా కంకి మొత్తం చివరి దాకా పండిపోవటం.
ఉమ్,
మనకి ఇక్కడ ఒరిజినాలిటీ క్వాలిటీ ఏంటంటే ఈ చివరి గింజ ఈ చివరి గింజ ఇక్కడ కూడా తప్పక లేకుండా పూర్తి నిండు బియ్యపు గింజ వస్తే అప్పుడు మనకు పంట గట్టిగా పండినట్టు లెక్క.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనికి ఆటంకాలు ఏంటి అంటే మనకి ఈ పైరు ఇట్లా నల్లంగా ఉన్నప్పుడు వాతావరణం కూల్గా అంటే చల్లగా ఎండ సరిగా లేకుండా ఉన్నప్పుడు అప్పుడు ఏమవుద్దంటే ఇదిగో ఇక్కడ సుక్కబడుద్ది, మేడే మన అగ్గి తెగులు సుక్కబడుద్ది ఈ వెన్నుకి.
ఉమ్, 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 ఉమ్,
ఈ సుక్క పడితేనే అప్పుడు ఇదంతా కూడా మడింతాల కిందకు వస్తుంది. చూడటానికి పండినట్టు ఉంటుంది, దీంట్లో అరగింజే ఉంటుంది అనమాట.
ఉమ్,
అటువంటిది రాకుండా మనం ఏం చేయాలంటే నవధాన్యాల కషాయం, ఈ పుల్ల మజ్జిగ, ఇటువంటి వాటిని ఒకటి రెండు సార్లు అయినా ఈ దశలో పండిందిలే అని మనం అశ్రద్ధ చేసి వదిలిపెట్టకుండా ఒకటి రెండు సార్లు పూర్తిగా ముక్కలెరబడిన దాకా కొన్ని కొట్టుకోగలిగితే ఈ చివరి బియ్యపు గింజ కూడా, చివరి వెనకాల కంకి వెనకాల ఉండ ఒడ్డు గింజ ఇది కూడా మన సంపూర్తిగా బియ్యపు గింజ అవుద్ది.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు పంట నిండుగా గట్టిగా బియ్యం కూడా బాగా గట్టిగా ఉంటాయి.
ఉమ్,
అది ఈ దశ. ఇప్పుడు మొత్తం ఎంత ఉందన్నమాట.
ఉమ్,
అంటే ఎంత ఉంది అని అంటే ఇప్పుడు దీంట్లో ఒక నలభై పైసలే ఏనింది, ఇంకా అరవై పైసలు ఏనాలి.
ఉమ్, ఉమ్,
ఇంకా వారానికల్లా శుభ్రంగా తేలగొట్టి మొత్తం ఏనుద్ది.
ఉమ్,
అక్కడి నుంచి ఇక ఈ నెలాఖరికి వచ్చే నెల జనవరి లాస్ట్ కానీ లేకపోతే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ కోతకు వస్తుంది ఇది.
ఉమ్. ఇప్పుడు ఈ మూడు నెలల పదకొండు రోజుల వయసులో అంకుల్, దీనికి ఇంకా రాబోయే ప్రాబ్లమ్స్ ఏముండొచ్చు, దానికి మనం ఏం రెమెడీస్ చూసుకోవాలి?
ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి దీనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటూ ఏమీ ఉండవు. ఇది కేవలం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా దీనికి వచ్చేది ఈ కంకి కాడ మొదలు కాడ సుక్క అనమాట. దాన్ని అగ్గి తెగులు సుక్క అంటాం, దాన్నే మెడరి పువ్వు అని కూడా అంటాం.
ఉమ్,
ఇక్కడ కానీ ఆ నల్ల సుక్క గోధుమ రంగులో ఉన్న సుక్క ఇక్కడ పడిందంటే ఇదేమవుద్దంటే కంకి పండగ తలక ఇట్లా వంగిపో వంగిపోయి ఇరిగిపోవడం జరుగుద్ది.
ఉమ్.
ఆ సుక్క ఎట్టా ఉంటదంటే ఈ ఆకులకు ఉంటది ఎక్కడన్నా ఒకటి
అగ్గి తెగులు, తుప్పు తెగులు,
తుప్పు తుప్పు సుక్కల్లే ఉంటది అనమాట.
అక్కడ నవారాలో కొంచెం కనిపించింది మొన్న.
అదే ఇట్లా ఇట్లా లేదు, బాగానే ఉంది.
ఇక్కడ ఏం లేదు, బానే ఉంది. హ్మ్.
అదే దశలో చివరి దాకా ఉందంటే మన కంకి పండిన దాకా ఉందంటే నీకు పండిన వాటికి ఎన్నన్నా పండినాయి, గట్టిగా పండినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దాన్ని కాపాడుకోవటం అదే తప్ప ఇక వేరే తెగులు అంటూ ఇక ఇక్కడి నుంచి వేరే అంటూ ఏమీ ఉండవు దీనికి తెగులు.
హ్మ్.
ఇక కాకపోతే ఈ వాతావరణాన్ని బట్టి ఈ మానుకాయ అంటాం, ఆ గింజకే మన లావుగా చుట్టూ ఈ గింజకే చుట్టూరు ఒక కాయల్లే తయారవుద్ది.
హ్మ్. హ్మ్. ఆహా!
ఈ ఈ గింజకే చుట్టూ కాయల్లే తయారవుద్ది అంత లావున.
ఆ! హ్మ్.
అది ఇట్ట కొడితే మన దువ్వు కూడా లేసుద్ది.
ఆహా!
ఆ మానుకాయ తెగులు ఒకటి పడుద్ది.
హ్మ్. అదెందుకొస్తది అంకుల్?
అది వా అది వాతావరణాన్ని బట్టి అది కూడా ఈ అగ్గి తెగులు బేస్ తోటే వస్తుంది. అది కూడా
ఇదా మీరిందాక ముక్కులెర్రబడడం అన్నారు?
లేదు, అది కాదు ముక్కులే పళ్ళ పళ్ళ పళ్ళ
ఇ ఇది కొంచెం ఎర్రగా వచ్చింది. ఆ!
పోతే ఇదే ఈ అగ్గి తెగులు వల్ల నల్ల అది అది ఆ నల్ల గింజ కూడా అగ్గి తెగులు వల్ల వచ్చుద్దమ్మా.
హ్మ్.
ఇది ఈ నల్ల గింజ,
ఈ నల్ల గింజ అబ్నార్మలా? డిసీజా?
ఇది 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 కూడా అగ్గి తెగులు వల్ల వచ్చుద్ది. ఇదిగో దీనికి లేదు పాలు లేదు.
ఆహా! పాలు రాలేదు గదా!
ఇదిగో బాగుండ గింజకి పాలు వచ్చుద్ది చూడు, అదిగో
ఆ! ఆ!
అది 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 కూడా అగ్గి తెగుల వల్ల వచ్చుద్ది అన్నమాట.
హ్మ్.
అది
అవును అంకుల్. ఈ కంకిలో గింజలన్నీ తపక గింజలే వచ్చాయి.
లేదా ఇంకా పాలు పోసుకోవాలి మొదలకెళ్ళి
ఆహా!
పో అవి మంచి గింజలు. ఇది ఇది ఈ నలుపు ఇప్పుడు ఇందా నువ్వు చూసావు చూసావు నలుపుది, ఆ నలుపుదే నీకు అది తప్ప గింజ.
ఆ! నలుపుది. ఆహా!
ఇది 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 ఇది
హ్మ్.
ఆ నలుపు
ఇది మంచిది గదా!
తెలుపుగా కూడా మంచిది. ఇదిగో అది అది మంచిది.
ఆ!
ఇదిగో దీనికి పాలు లేదు,
పాలొచ్చాయి. హ్మ్.
దాని అది వచ్చి చూడు.
అవును. అసలు తాలుగింజ.
అది అది అదే ఆ పాలున్న గింజ ఏమన్నా నీకు బీపి గింజ అవుద్ది, ఇదేమన్నా అంతే తప్పక అవుద్ది.
ఏం లేదు ఇందులో. హ్మ్. హ్మ్.
మొత్తం మొత్తం మీదే మొత్తం మీది అట్ట అది ఆ పద్ధతులది.
హ్మ్. ఇవాళ న్యూ ఇయర్ గదా! <chuckles> జనవరి ఫస్ట్ రోజు.
కొత్త ఫస్ట్ ప్రస్తుతానికి బాగా బాగా ఉండమట్టికి బాగానే ఉంది ఇది.
హ్మ్.
కంకి కానీ ఇది కానీ మొన్న మనం ఇచ్చింది పర్వాలా. ఇది ఇంత ఇంత మట్టికి ఇది ఇదయింది కాదు.
హ్మ్.
ఆ రెండు మళ్ళీ పూర్తిగా తిప్పుకోలేదు కానీ ఇవన్నీ కవర్ అయినట్టే.
హ్మ్.
ఇక ఈ చిన్న పిలకలు కూడా ఈ కుడానికి ఇదిగో ఎంత పొట్టద పొట్టగా ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎంత ఎన్ని పిలకలు అయితే వచ్చినాయి అన్ని పిలకలు ఎంత.
హ్మ్. హ్మ్.
మెయిన్ మనకి పిలకలు ఎన్ని పిలకలు దొరికినాయి అన్ని పిలకలు కంకులు రావాలి.
హ్మ్.
ఇది పంట సమృద్ధిగా పండేదానికి ఒక్కడు కూడా మిగలకుండా.
హ్మ్. హ్మ్.
ఇ- దీనికి ఎక్కువ పిలకలు వచ్చాయి కదా అంకుల్?
దానికి ఎక్కువ పిలకలు, దాంట్లో పక్కన పిలక ఎక్కువ పిలకలు వచ్చినాయి.
ది ఆ పక్క దానికే తక్కువ వచ్చాయి.
ఆ ఎక్కువ పిలకలు కూడా ఇగో పక్క పిలకలకు పొట్ట ఉంది చూడు, ఇవి కూడా కంకి వచ్చుద్ది అనమాట.
ఆ,
ఇదిగో పొట్ట అట్ట ఉంటే అది కంకి వచ్చేస్తుంది.
ఆ, ఆ, అవును. ఉమ్.
ఇదే సంబ మొత్తం ఏనాలనేది ఇటునన్నిటిని వెనకయ్యి కూడా
అదేలే, మీరు నలభై శాతమే వచ్చింది అన్నారు కదా.
అది అదంతా వచ్చేతే నూరు శాతం వచ్చినట్టు.
ఉమ్, ఉమ్.
నీళ్ళు మట్టికి ఇక్కడి నుంచి కట్టి ఇక ఎమ్మటెమ్మటి ఎట్లా అయిపోవటంతో మళ్ళీ ఎమ్మటే పెట్టే పని చేయండి.
నీళ్లు తగ్గకుండా చూసుకోవాలి ఈ స్టేజ్లో.
నీళ్ళు తగ్గకుండా చూసుకునే ప్లాన్ చేయండి.
ఆ.
ఇది రెండు మూడు తాళ్ళు అదనమైనా
అంకుల్, మనం ఇచ్చిన వేరుశనగ మడ్డి నూనె బాగా పనిచేసింది కదా?
బాగా పని చేయండి
ఎకరానికి మూడు కేజీలు చొప్పున.
అంతే. మూడు రెండు మూడు అందుకని తెచ్చుకోవద్దు.
అవును.
ఇక్కడికి వచ్చినాక కొట్టు దృష్టి పోతుంది.
ఆ.